శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీరాముడు చెప్తున్నాడు, స్త్రీలు ఈ 4 పనులు ఎప్పుడు కూడా భర్త కన్నా ముందు చెయ్యకూడదు. స్త్రీలను ఇంటి లక్ష్మిగా చెప్పారు. ఎక్కడైతే స్త్రీలు సుఖంగా ఉంటారో, ఎక్కడైతే స్త్రీలు పూజించబడుతూ ఉంటారో అక్కడ సమస్త దేవీ దేవతలు కూడా నివాసం ఉంటారు. ఆ ఇల్లు ఎప్పుడూ కూడా సుఖ సమృద్ధులతో సంతోషంగా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీలు దుఃఖంలో ఉంటారో, అవమానించబడుతూ ఉంటారో అక్కడ దుఃఖము, శోకము, దౌర్భాగ్యము అనేవి నివాసం ఉంటాయి. మన దేశంలో ప్రాచీన కాలం నుండి కూడా స్త్రీలు పూజించబడుతూనే ఉన్నారు. ఎందుకు అంటే ఒక స్త్రీ సమృద్ధిని వృద్ధి చేస్తుంది. అదే స్త్రీ తన నీతి నియమాలను పాటించకపోయినట్లయితే అక్కడ దుఃఖము ఇంకా గొడవలు కూడా ఉత్పన్నమవుతాయి. ఈ రోజు మనము కొన్ని అటువంటి పనుల గురించి తెలుసుకుందాము. ఆ పనులు ఒక గృహిణి తన భర్త కన్నా ముందు చెయ్యకూడదు. ఆనంద రామాయణంలో ఒక ప్రసంగం వస్తుంది. అందులో శ్రీరామచంద్రమూర్తి నారులకు చాలా మంచి శిక్షణను ఇచ్చారు. ఎవరి ఇంట్లో అయితే స్త్రీలు ఈ శిక్షణను పొందుతారో వారు ఎప్పుడూ కూడా తమ భర్తలకు ప్రియమైన వారిగా ఉంటారు. అటువంటి ఇంట్లోనికి ఎటువంటి పేదరికము కూడా రాదు. ఈ వీడియోని ధ్యాస పెట్టి చూడండి. మీ ఇంట్లో ఉన్న సమస్తమైన స్త్రీలకు కూడా వీటిని వినిపించండి. ఈ ప్రసంగం ఎప్పటిది అంటే, శ్రీరాముడు అయోధ్యకు రాజుగా ఉన్నాడు. ఆయన పుత్రులు లవకుశులకు వివాహం జరిగిపోయింది. ఆ సమయంలో సీతాదేవి అయోధ్యలో మహారాణిలాగా ఉంది. చాలా మంది మనసులో ఇప్పటికీ సంశయం వచ్చే ఉంటుంది, సీతాదేవి మహారాణిలాగా అయోధ్యలో ఎప్పుడు ఉంది అని. ఆమె వాల్మీకి మహర్షి ఆశ్రమం నుండి తిరిగి వెళ్ళిన తర్వాత భూమిలో కలిసిపోయింది. ఆ సమయానికి లవకుశులకి వివాహం కూడా జరగలేదు. ఈ విషయాన్ని తలుచుకుని మీరు అనుమానించకండి. శ్రీరాముడి యొక్క అవతారము ఒకసారి జరగలేదు. ప్రతి కల్పంలోనూ కూడా శ్రీరాముడి అవతారం జరిగింది. తులసీదాస్ కూడా చెప్పారు, కల్ప కల్ప ప్రభు అవతారని, ప్రతి కల్పంలోని శ్రీరాముడి అవతరణ జరిగింది అని. ఇప్పుడు మనం చెప్పుకోయే కథ అయితే అన్న కల్పంలోనిది. ఇందులో సీతా అమ్మవారు భూమిలో కలిసిపోయిన తర్వాత శ్రీరాముడు భూమి నుండి ఆమెను తిరిగి పొందాడు. ఈ కల్పము త్రేతాయుగం నాటిది. శ్రీరాముడు త్రేతాయుగంలో 11,000 సంవత్సరాల పాటు శ్రీరామచంద్రమూర్తి అయోధ్యను పరిపాలించారు. ఎప్పుడైతే శ్రీరామచంద్రుడి యొక్క ఇద్దరు కుమారులు లవకుశులకు వివాహం జరిగిందో, ఒకానొక సమయంలో తన రాజమహల్లోనికి కొన్ని బుట్టలలో పండ్లను నింపి ఆ పండ్లను రాజ్యానికి పంపించారు. అందులో నుండి కొన్ని బుట్టలను తీసి శ్రీరాముడు సీతాదేవి మహల్కి పంపించారు. కొన్ని బుట్టలను తమ సోదరులకు బంధువులకు పంపించి వేశారు. సీతా అమ్మవారి దగ్గరకు వచ్చిన బుట్టలో సీతా అమ్మవారు ఒక బుట్టను తెరిచి చూశారు. ఆమె చూసేసరికి ఆ బుట్టలో చాలా అందమైన పువ్వులు ఉన్నాయి. సీతాదేవి అందులో నుండి ఒక కమల పుష్పాన్ని తీసింది. తీసి దానిని చూడడం ప్రారంభించింది. అసలు ఆమె ఆలోచించనే లేదు, ఇప్పటి వరకు నా స్వామి ఈ పువ్వుల సుగంధాన్ని ఆస్వాదించలేదు అని, నేను ఏ విధంగా ఈ పువ్వుల సువాసనను ఆస్వాదించను అని. ఆమె ఆ పువ్వులను శ్రీరామచంద్రమూర్తికి అర్పించలేదు. ఆమె ముందే వాటిని వాసన చూడడం ప్రారంభించింది. అది మీరు సీత అమ్మవారి మరుపు అనుకోవచ్చు, లేదా జగత్తుకు శిక్షణ ఇవ్వడానికి ఒక లీలగా కూడా చెప్పుకోవచ్చు. కానీ ఈశ్వరుడు వలన ఎప్పుడూ కూడా తప్పు జరగదు. ఏదైనా తప్పు జరిగింది అంటే దాని అర్థం ఏమిటి అంటే మానవ జాతికి ఏదో ఒక సందేశాన్ని ఇవ్వబోతున్నారు అని. ఏ విధంగా అయితే పంచవటిలో రావణుడు సీతమ్మను భిక్షం అడిగాడు, సీతమ్మ తల్లి భిక్షం వేయడానికి వచ్చింది. ఆమె నారీ జాతికి ఈ శిక్షణ ఇచ్చింది. ఎవరైనా సాధు మహాత్ములు ఆకలితో దాహంతో గుమ్మంలోనికి వచ్చినట్లయితే వారిని నిరాశతో తిరిగి పంపించవద్దు అని ఆమె లక్ష్మణ రేఖను దాటి ఈ విషయాన్ని కూడా మనకు తెలియచేసింది. ఎప్పుడైనా కూడా ఎవరైనా సాధువేషంలో ఉన్నవారిపై విశ్వాసాన్ని చూపించి రక్షా కవచాన్ని తెంచుకుని ఇంటి నుండి బయటకు వెళ్ళకూడదు అని. ఎందుకంటే సాధు వేషంలో ఉన్నా కూడా ఎవరైనా సైతానులు కూడా రావచ్చు. ఆమె స్వయంగా జగన్మాత, ఆమెకు తెలుసు వచ్చింది సాధువు కాదు, ఎవరో కపటమాడుతున్నారు అని. ఆమె జగత్తులోని స్త్రీలకు శిక్షణను ఇవ్వడానికే ఈ లీలను రచించింది. సీతమ్మ వారు తన మహల్లో కూర్చుని ఉంది, కమల పుష్పాలను వాసన చూస్తోంది. ఆ సమయంలో అంతర్యామి అయిన శ్రీరామచంద్రమూర్తి ఇంకొక దర్బారులో కూర్చుని ఈ దృశ్యాన్ని అంతా కూడా ఆయన చూస్తూనే ఉన్నాడు. ఆయన చాలాసార్లు ఈ విషయం గురించి ఆలోచించారు. జనకనందిని సీతాదేవి చేస్తున్న ఈ పని వలన ప్రపంచంలోని స్త్రీలకు ఎటువంటి సందేశాన్ని ఇవ్వబోతోంది? నాకు సమర్పించకుండానే కమల పుష్పాలను వాసన చూస్తోంది. ఒక పతివ్రత అయిన స్త్రీలలో ఈ గుణం ఉండకూడదు. ఏదైనా రుచికరమైన పదార్థాలను భర్త కన్నా ముందు తినవలసి వస్తే ముందు భర్తకు సమర్పించి, లేదంటే ఆయన దగ్గర ఆజ్ఞ తీసుకునే భార్య భుజించాలి. దాని వలన భర్తను అనాదరణ చేసింది అనే దోషము వారికి తగలదు. ఒక స్త్రీకి భూదేవి అంతటి సహనశీలత ఉండాలి. అందరికీ వండి వడ్డించే పని కూడా స్త్రీలదే. అందువలనే నారీ మహాత్మురాలు. ఆమె కుటుంబంలోని అందరి భోజనాల విషయంపై కూడా ధ్యాస పెడుతుంది. ఏ ఇంట్లో అయితే స్త్రీ ఉండదో అక్కడ ఉన్న మనుషులకి కడుపు నిండా భోజనం కూడా ఉండదు. అందువలన స్త్రీ లేకపోతే ఇల్లు ఇల్లే కాదు అంటారు. ఒక స్త్రీ ఉంటేనే ఇంటిని సరిగ్గా చూసుకోగలుగుతుంది. అందువల్లనే ఆమెను గృహిణి అన్నారు. మీరు మీ ఇంటిని ఎంత అందంగా నిర్మించినా, వజ్రాలతో ఇంటిని మెరిపించినప్పటికీ కూడా ఏ ఇంట్లో అయితే స్త్రీ ఉండదో ఆ ఇంటికి వెలుగు అనేది రాదు. ఆ ఇంటికి ఎటువంటి శోభ కూడా ఉండదు. శ్రీరామచంద్రమూర్తి అనుకుంటున్నారు, ఈ సమయంలో నేను మౌనంగా ఉండిపోతే సీతాదేవి సూచించిన ఈ మార్గంలోనికి వెళ్ళి సమస్తమైన నారులు కూడా ఆ దారిలోనికి వెళ్ళిపోతారు. అదే ఆలోచించే శ్రీరామచంద్రుడు సీతమ్మ దగ్గరకు వెళ్లారు. సీతాదేవితో ఏమీ మాట్లాడలేదు. అక్కడ శ్రీరామచంద్రమూర్తి పురుషుల కోసం ఒక మంచి విషయాన్ని నేర్పించబోతున్నారు. మీ ఇంట్లోని స్త్రీల వలన ఏదైనా తప్పు జరిగినా పురుషులు వారిపై అరవకూడదు. వారికి అర్థమయ్యే విధంగా చెప్పాలి. దాని వలన వారు చేసిన తప్పు ఏమిటి అని వారికి తెలుస్తుంది. వారిని అవమానించినట్లుగా కూడా వారికి అనిపించదు. ఎటువంటి అపశబ్దాలను కూడా ఉపయోగించకండి. ఈ అపశబ్దాలే ఇంట్లోనికి దౌర్భాగ్యాన్ని తీసుకుని వస్తాయి, ఒకరిని ఒకరికి దూరం చేస్తాయి, సంబంధాలలో భేదభావాలు వస్తాయి. చాలా మంది ఇదే తప్పు చేస్తూ ఉన్నారు. స్త్రీల వలన ఏదైనా చిన్న తప్పు జరిగినట్లయితే ఒక్కసారిగా కోపాన్ని చూపించడం ప్రారంభిస్తారు, అపశబ్దాలను ఉపయోగిస్తారు. కుటుంబంలోని వారి ముందు, స్నేహితుల ముందు వారిని కొట్టడమో తిట్టడమో చేస్తారు. పని చెడిపోవలసి ఉంది, అది చెడిపోయింది. మీరు అపశబ్దాలు మాట్లాడడం వలన, కోపాన్ని చూపించడం వలన అది ఏమీ సరి అయిపోదు కదా. దాని వలన మీకు సంబంధాలలో గొడవ వస్తాయి, మనశ్శాంతి కరువవుతుంది. ఏదైనా తప్పు చేసుంటే అర్థమయ్యే విధంగా చెప్పండి. వారికి తప్పుగా కూడా అనిపించదు, చెడుగా అనిపించదు. వారు చేసిన తప్పేమిటో వారు తెలుసుకోగలుగుతారు. ఏ విధంగా అయితే శ్రీరాముడు సీతమ్మ వారికి అర్థమయ్యే విధంగా చెప్పారో, శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ తల్లికి ఏ విధంగా చెప్పారో రండి ఇప్పుడు మనం చూద్దాము. శ్రీరామచంద్రమూర్తి సీతమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చున్నారు. ఆమెతో చాలా నవ్వుతూ మాట్లాడారు. సీతామాత తన దగ్గరకు పంపించిన బుట్టలను శ్రీరాముడి ఎదురుగా పెట్టింది. శ్రీరామచంద్రమూర్తి అందులో నుండి కొన్ని ఫలాలను తీశారు. ఆయన తినడం ప్రారంభించారు. కొన్ని సీతమ్మ తల్లికి కూడా ఇచ్చారు. శ్రీరామచంద్రమూర్తి ఆ విషయం గురించి ఏమీ మాట్లాడలేదు. నువ్వు నేను వాసన చూడకుండా పువ్వులను ఎందుకు వాసన చూశావు అని అడగలేదు. అలా మెల్లిమెల్లిగా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఒకరోజు సీతాదేవి ఏకాదశి వ్రతాన్ని చేసింది. ద్వాదశి రోజు ఆమె తులసి కోట దగ్గరకు వెళ్ళి తులసి మాతకు పూజ చేసింది. తులసి మొక్కకు ప్రదక్షిణలు చేసింది. ఏకాదశి వ్రతాన్ని చేసిన కారణంగా ఆమె శరీరం చాలా నీరసంగా ఉంది. ఆ కారణంగా తను తన చీరను పట్టుకుని తులసి చెట్టు నుండి ఒక ఆకు కింద పడిపోయింది. ద్వాదశి రోజున తులసి ఆకు తెగిపోవడాన్ని చూసి సీతాదేవి అనుకుంది, నేను చాలా పెద్ద అపరాధాన్ని చేశాను. అదే ఆలోచిస్తూ ఆమె భయపడుతుంది. ఆమె ఆ తులసి ఆకును తీసి నమస్కరించుకుని మళ్ళీ ఆ తులసి కోటలోనే వేసేసింది. రాజమహల్కి తిరిగి వచ్చేసింది. అనుకోకుండా ఆ రోజు నారద మునీంద్రుల వారు కూడా రాజమహల్కి వచ్చారు. శ్రీరామచంద్రమూర్తి నారద మునీంద్రుల వారికి ఆదర సత్కారాలు చేశారు. ఆయనకు ఆసనాన్ని వేసి కూర్చోబెట్టారు. శ్రీరామచంద్రమూర్తి సీతాదేవిని భోజనాన్ని పెట్టమని చెప్పారు. సీతాదేవి 2 పళ్ళాలలో భోజనాన్ని పెట్టింది. ఒక పళ్ళాన్ని శ్రీరామచంద్రమూర్తి ఎదురుగా పెట్టింది. రెండో పళ్ళాన్ని నారద మునీంద్రుల వారి ఎదురుగా పెట్టింది. అదే సమయంలో నారద మునీంద్రుల వారు అంటున్నారు, అమ్మా, ఈ రోజు నేను మీరు పెట్టిన భోజనాన్ని తినలేను. మీరు ఈరోజు మహా పెద్ద పాపాన్ని చేశారు. ఈ రోజు ద్వాదశి. మీరు ద్వాదశి రోజున తులసి పత్రాలను కోసారు. ద్వాదశి రోజున, సంక్రాంతి రోజున, చతుర్దశి రోజున, శుక్రవారము, మంగళవారము సూర్య చంద్ర గ్రహణ సమయములలో సూర్యాస్తమయం కన్నా ముందు, సూర్యాస్తమయం అయిన తర్వాత ఇంట్లో సంతానం జన్మించినా, ఇంట్లో ఎవరైనా మరణించినా ఎవరైతే తులసి పత్రాలను కోస్తారో అది తులసి పత్రాలను కోసినట్లు కాదు, భగవంతుడి యొక్క తలనే కోసినట్లు. అందువలన ఈ రోజు నీ చేతులతో పెట్టిన భోజనాన్ని నేను తినలేను. శ్రీరామచంద్రమూర్తికి అంతా తెలుసు. ఎందుకంటే ఈ లీలను ఆయనే రచించారు. ఆయన కోరిక మేరకే నారద మునీంద్రుల వారు ఇదంతా కూడా చేస్తూ ఉన్నారు. అంతా తెలిసే శ్రీరామచంద్రుడు నారద మునీంద్రుల వారిని అడుగుతున్నారు, మహర్షి, ఈ పాపం నుంచి రక్షించబడడానికి ఎటువంటి ఉపాయము లేదా? మీరు దీనికి పరిహారాన్ని తెలిపినట్లయితే సీతాదేవికి చెప్పి ఆమెను ఈ అపరాధం నుంచి ముక్తిని కలిగించడానికి ప్రయత్నం చేద్దాము అని చెప్పారు. అప్పుడు నారద మునీంద్రుల వారు అంటున్నారు, దీనికి ఒకటే పరిహారం ఉంది. తులసీమాత నుండి తెగిపడిన ఆ పత్రాన్ని తన పతివ్రత శక్తితో ఆ తులసి మొక్కలో తిరిగి కలిపింది అంటే ఈ పాపం నుండి ఆమెకు ముక్తి కలుగుతుంది. సీత అమ్మవారు చెప్తున్నారు, ఇందులో పెద్ద విషయమేముంది, నేను పతివ్రత ధర్మంతో నేను ఇప్పుడే ఆ తులసి ఆకును తులసి చెట్టుతో కలుపుతాను. ఆ మాటలు చెప్పి తులసి కోట వద్దకు వెళ్ళింది. తులసీమాతకు నమస్కారములు తెలుపుతూ సీతాదేవి చెప్తోంది, నాలో పతివ్రత యొక్క బలం ఉన్నట్లయితే తెగిపోయిన తులసి ఆకు నీ కొమ్మలలో కలుపుకో. ఆ మాటలు చెప్పి సీత అమ్మవారు చూసేసరికి ఆ తులసి పత్రము ఆ చెట్టుకి అతుక్కోలేదు. అది చూసి సీత అమ్మవారు చాలా దుఃఖించింది. నేను ఏం తప్పు చేశాను అని సీతమ్మ తల్లి చాలా బాధపడింది. నారద మునీంద్రుల వారు చూసేసరికి సీతాదేవి చాలా దుఃఖంలో ఉంది. నారద మునీంద్రుల వారు ఆమెకు అర్థమయ్యే విధంగా చెప్తున్నాడు, ఈ తులసి పత్రము తులసి మొక్కతో కలవకపోవడానికి కారణము మీరు శ్రీరామచంద్రుడు కన్నా ముందే కమల పుష్పం యొక్క సుగంధాలను మీరు ఆస్వాదించారు. పతివ్రత స్త్రీల యొక్క ధర్మము తన భర్త హర్షపూర్వకంగా సుగంధాన్ని ఇవ్వకపోతే మీరు స్వయంగా ఏ పుష్పాల యొక్క సుగంధాలను కూడా మీరు చూడకూడదు. మీరు ఇప్పుడు ఒక పని చేయండి, మీరు తులసి పత్రంతో ఈ మాట చెప్పండి, కమల పుష్పాన్ని వాసన చూడడం కన్నా ఇంకెప్పుడూ కూడా నేను నా భర్తను నిరాదరణ చెయ్యలేదు. నువ్వు తెగిపోయిన స్థానానికి వెళ్ళి నీ కొమ్మలతో కలువు. నారద మునీంద్రులు చెప్పిన తర్వాత సీతాదేవి వెళ్ళి తులసీదేవిని ప్రార్థించింది. తులసీమాత, నేను కమల పుష్పాన్ని వాసన చూడటం కంటే నా భర్తను ఎప్పుడూ కూడా నిరాదరణ చెయ్యలేదు. నువ్వు ఈ ఆకుని నీలో కలుపుకోమని చెప్పింది. సీతామాత నోటి నుండి ఆ మాటలు రాగానే తులసి ఆకు తులసి చెట్టుకు అతుక్కుపోయింది. సమస్తమైన మునులు దేవతలు అందరూ కూడా సీతాదేవికి జై జయకారాలు పలికారు. శ్రీరామచంద్రమూర్తి సీతాదేవిని హత్తుకున్నారు. శ్రీరాముడు చెప్తున్నాడు, దేవి, నా మాయ వలనే ఈ తులసి పత్రము తెగిపడింది. నీకు శిక్షణను ఇవ్వడం కోసమే నేను ఇదంతా చేశాను. నేను చెప్పినందువలనే నారద మునీంద్రుల వారు నీపైన దోషారోపణ చేశారు. అందువలన నువ్వు వారిని క్షమించు.
సమస్త నారీ జాతికి కూడా నేను నీ ద్వారా ఈ విషయాన్ని తెలియచేశాను. వారు వారి భర్తలను వేరు చేసి స్వయంగా భోగాలను అనుభవించకూడదు. ధర్మాన్ని స్థాపించడము, సజ్జనులను రక్షించడము, దుష్టుల యొక్క వినాశనానికే నేను ఈ అవతారాన్ని ఎత్తాను. నారి తన బుద్ధితోనే తన పతివ్రత ధర్మాన్ని పాటించాలి. స్త్రీలు ఈ 4 పనులు కూడా భర్త కన్నా ముందు చెయ్యకండి. స్త్రీలు ఎవరూ తెలియని వ్యక్తులతో, వారెవరో మీకు తెలియదు, అటువంటి వ్యక్తులతో మీరు మాట్లాడకూడదు. మీ ఇంటికి ఎవరైనా అపరిచితులు గాని బయట వ్యక్తులు గాని వచ్చినప్పుడు వారు పరిచయం ఉన్నవారైనప్పటికీ కూడా వారితో మీరు మాట్లాడకండి. భర్త సలహా తీసుకోకుండా ఎటువంటి పెద్ద పెద్ద పనులు కూడా మీరు ప్రారంభించకండి. భర్త నుండి ఆజ్ఞను తీసుకోకుండా పరిచయం ఉన్న వారిని కూడా ఇంటి లోపలికి పిలవకూడదు. వారితో ఎక్కువగా మాట్లాడడం కానీ లేదా బయటకు ఎక్కడికైనా తిరగడానికి వెళ్ళడం కానీ ఇటువంటి పనులు మీరు చెయ్యకూడదు. మీరు మీ తండ్రి ఇంటికి వెళుతున్నా కూడా మీ భర్తకు చెప్పే వెళ్ళాలి. ఆపదలో ఉన్నప్పుడు స్వయంగా నిర్ణయాలను తీసుకోవచ్చు. మన వ్యక్తిగత విషయాలు, గౌరవ మర్యాదలకు సంబంధించిన విషయాలు ఎవరికైనా చెప్పవలసి వచ్చినప్పుడు భర్తకు ముందుగా చెప్పాలి. దాని వలన స్త్రీలకు స్వాభిమానము అనేది ఎప్పుడూ కూడా ఉంటుంది. అందువలన ఏ స్త్రీ అయితే వీడియోలో చెప్పబడిన ఈ నియమాలను పాటిస్తుందో వారు ఎప్పుడూ కూడా భర్తతో చాలా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా భర్తలు కూడా భార్యలపై కోపాన్ని చూపించకుండా వారికి అర్థమయ్యే విధంగా ప్రతి విషయాన్ని చెప్తూ ఉన్నట్లయితే ఆ ఇల్లు ఆనంద నిలయం అవుతుంది. భార్యాభర్తలు సంతోషంగా ఉన్నట్లయితే గొడవలు ఎక్కడైతే జరగవో అక్కడ లక్ష్మీ అమ్మవారు స్థిర నివాసం ఉంటుంది. ఆ ఇంటిపై లక్ష్మీ కటాక్షము అనేది సంపూర్ణంగా ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.